జై శ్రీరామ్ స్వామి. స్వామి తొమ్మిది వందల అరవై రెండో పేజ్ స్వామి, ముప్పై తొమ్మిదో శ్లోకం. తరంగతుల్యమనియు కమల సదృశమనియు దీనిని కవులు కల్పన చేసి వర్ణించిరి. పంకమున ఉత్పన్నమై అనేక రంధ్రములు కలిగి ఉండునట్టి కమలనాళ సూత్రమునిది పోలి ఉన్నది అన్నారు స్వామి. దీనిలో కమలనాళ సూత్రమునిది పోలి ఉన్నది అనే పోలిక నాకు బోధపడలేదు స్వామి.
సూత్రం అంటే దారం తెలుసు కదా,
స్వామి స్వామి
కమలనాళం అంటే తామరతూడు.
ఆ,
తామరతూడులో దారాలు ఉంటాయి కదా,
అవును స్వామి.
ఆ దారం లాంటిది ఇది, అంత అంతకంటే ఏం లేదు అని చెప్పి చెబుతున్నారు.
ఆ, సరే స్వామి. స్వామి
అవన్నీ దారాలన్నీ కలిసి మధ్య మధ్యలో ఆ శూన్య ప్రదేశాలతోటి ఒక ట్యూబ్ అంటాం కదా, అలా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
తామరతోడు చూసి ఉంటావు కదా,
ఆ, అవును స్వామి.
దాంట్లోంచి నీళ్లు కూడా అలా పీల్చుకోవచ్చు, స్ట్రా అది.
ఆ, అవును.
సో అలా దీంట్లో ఏదో ఉన్నట్లుగా ఇది దాన్ని అది అల్లుకొని ఉన్నది ఇది ఈ అవిద్య
ఆ,
అని చెప్పి చెబుతూ ఉన్నారు. దీన్ని కవులు పలు విధాలుగా దాన్ని చెప్పదలిచి హృదయంగా కూడా వర్ణించారు.
స్వామి
అది
స్వామి
ఇది సంగతి.
జై శ్రీరామ్ స్వామి.
ఆనందం ఆనందం శ్రీరత్నానందం గురుతత్వం.
ఆనందం ఆనందం సంజీవరత్నం పరతత్వం.
బ్రహ్మజ్ఞాని శ్రీ వాల్మీకిని ప్రేరించే స్వయముగ స్వయంభువు.
మహారామాయణం రచిం.